నమస్కారం అండి.
AP capital Amaravati అని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేశారు.
హ్మ్.
కానీ ఈయన కేవలం ల్యాండ్ మాఫియాని ప్రోత్సహిస్తున్నాడు, రియల్ ఎస్టేట్ మాఫియా రెచ్చిపోతుంది, అక్కడ భూములు అమ్ముకోవడానికి ధరలు పెంచేసి విపరీతంగా ఆల్రెడీ వీళ్ళు గతంలో కొన్న భూములని వాటికి ఇప్పుడు రేట్లు పెంచి అమ్ముకోవడానికి ఈ డ్రామా ఆడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు అక్కడ ఏమీ లేదని వైసీపీ వాళ్ళు వాదిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు వీళ్ళు మాట్లాడడానికి వైసీపీ వాళ్ళకి ఏమి ఉండదు. వాస్తవంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ అసెంబ్లీకి కూడా రావట్లేదు కదా! మరి పబ్లిక్లో కనపడాలంటే ఏదో ఒకటి మాట్లాడాలి. ఇప్పుడు అభివృద్ధి చేయడానికి వాళ్ళు సమాయత్తం అవుతున్నారు కూటమి ప్రభుత్వం. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని నిశితంగా గమనించి ఆ పని తప్పు అయితే తప్పులాగా, ఒప్పు అయితే ఒప్పులాగా మీరు మాట్లాడొచ్చు, తప్పులేదు. కానీ అభివృద్ధి మొదలు పెట్టకముందే రియల్ ఎస్టేట్ పెంచేసుకుంటున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి ఉద్యోగాల కోసం IT కంపెనీలకు కానీ లేకపోతే మన ఇది ఫ్యాక్టరీలకు కానీ స్థలం రీజనబుల్ రేట్లో ఇస్తాం అని బహిరంగంగానే ప్రకటిస్తున్నారు కదా. అలాంటప్పుడు వీళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు అసెంబ్లీకి రండి, మీరు అసెంబ్లీకి రండి, పేదల పక్షాన్ని నిలబడండి. పేదల అసలు ఈ కార్యక్రమాలు ఏం చేస్తున్నాడు, నిజంగా అభివృద్ధి జరుగుతుందా, ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తున్నారా చేయలేదా, ఇవి చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వైసీపీ పార్టీది. మరి అలాంటప్పుడు వాళ్ళు అక్కడ రాకుండా ఇక్కడ గాలిలో మాటలు, అసలు వీళ్ళు మాట్లాడిన మాటకు వాల్యూ ఉంటుంది. అసెంబ్లీలో మాట్లాడితే వాల్యూ ఉంటుంది, అసెంబ్లీలో మాట్లాడితే దాని మీద చర్చ ఉంటుంది. అసెంబ్లీలో మాట్లాడకుండా అక్కడ అభివృద్ధి జరుగుతుంటే వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేయాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు అందులో ఏమైనా కమిషన్లు తీసుకుంటున్నారా లేకపోతే అసలు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అని చూడవలసిన బాధ్యత ఎవరిది? ప్రతిపక్ష పార్టీది. మరి అలాంటప్పుడు బయటకు వచ్చి మాట్లాడడం ఎందుకు? అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే బాగుంటుందని నేను అనుకుంటాను.
సరే, మీ యాంగిల్లో చెప్పండి, అమరావతిలో ఎలా ఉంది ప్రస్తుత పరిస్థితులు అయితే ఎలా ఉన్నాయని మీరు ఊహిస్తున్నారు? మీరు ఏమైనా గతంలో చూస్తే ఎలా ఉంది?
గతంలో ఏమీ లేదుగా, గతంలో ఏముంది, అసలు దాన్ని అమరావతిని శ్మశానం చేసేసారు వాళ్ళు, అసలు పట్టించుకోలేదు కదా, తుప్పలు మొలిచేసి. మరి ఇప్పుడు అవన్నీ చేసి బాగా
ఇప్పుడు ఆ సీడ్ యాక్సిస్ రోడ్లో అన్నీ ఆల్రెడీ స్టార్ట్ చేశారు, డెవలప్మెంట్ రోడ్లు వేస్తున్నారు కదా.
స్టార్ట్ చేశారు, ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. అమరావతి గురించి మాట్లాడడానికి అలా అర్హత లేదు, ఎందుకంటే 3 రాజధానులు అని చెప్పి 5 సంవత్సరాలు గడిపేశారు, అది కరెక్ట్ కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పనిలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలి. పంచుకోకుండా ఎలాంటి మాటలు మాట్లాడితే రేపు పొద్దున్న ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. నువ్వు వచ్చి జరుగుతున్న పనులపై ఎక్కడ ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ దేని మీద ఖర్చు పెడుతున్నారు, వీళ్ళు కమిషన్లు తీసుకుంటున్నారా, కబ్జాలు చేస్తున్నారా, ఇలాంటివన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ప్రతిపక్ష పార్టీది. నిలబడి అసెంబ్లీలో నిలబడి గట్టిగా వాదించి జరగనటువంటి ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయవలసిన బాధ్యత ఎవరిది? వైసీపీ పార్టీది. అలాంటప్పుడు వీళ్ళు ఇలా బయటకు బయట మాట్లాడడం కంటే కూడా అసెంబ్లీ వేదికగా మాట్లాడితే ప్రజలకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అంతే తప్ప ఇలా బయట మాట మాట్లాడితే గాలి మాటలుగా వెళ్ళిపోతాయి.
ఓకే అండి, thank you.